ఫ్యూచర్ సిటీ యొక్క గవర్నమెంట్ విజన్ ఏంటి అంటే, యాక్చువల్గా ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న మూడు సిటీస్ ఏది హైదరాబాదు, సికింద్రాబాదు, సైబరాబాద్, ఈ మూడు సిటీస్లో ఉన్న చాలా ప్రాబ్లమ్స్ వల్ల ఇది ఫ్యూచర్ సిటీ తీరుస్తుంది అనే ఉద్దేశంతో ఫ్యూచర్ సిటీ చాలా వైడ్ స్కోప్లో, వైడ్ విజన్తో, స్పేసియస్గా, ఒక గ్రీన్ సిటీగా, స్మార్ట్ సిటీగా, ఒక ఎకానమిక్ గ్రోత్ సెంటర్గా అనేది తీసుకురాబోతున్నారు. ఇందుట్లో కూడా ఏంటంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ టార్గెట్ పెట్టుకొని ఒక 10 lakh employment within next 10 ఇయర్స్లో తీసుకొచ్చే విధంగా కంపెనీలను ఆకర్షిస్తూ modern technology, modern advantages of things తీసుకొచ్చేసి అక్కడ స్మార్ట్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా తీసుకురాబోతున్నారు అనమాట. అంటే ఇది యాక్చువల్గా ఒక బ్రాండ్ ఇమేజ్ అనేది తీసుకురావాలి. ఇది ఆటోమేటిక్గా రూలింగ్ పార్టీ అయిన కాంగ్రెస్ గవర్నమెంట్కి కానీ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారికి కూడా ఒక మంచి పేరు తీసుకురావాలి. అట్లానే డెవలప్మెంటు, గ్రోత్ అనేది తీసుకురావాలి తెలంగాణకి వయా ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ ద్వారా అనమాట. అది యాక్చువల్గా మెయిన్ ఎయిమ్ అండి.